Hi hello friends, welcome back to our channel Vidyarams Rathod. Friends, ఈరోజు అయితే ఈ వీడియో ఒక స్పెషల్ వీడియో అనే చెప్పొచ్చు. ఎందుకంటారా, సో నాకైతే డ్యూటీ పడ్డదన్నమాట. సో ఎక్కడ డ్యూటీ ఏంటి అన్నది వన్ బై వన్ షార్ట్ వీడియోస్లో అయితే వస్తాయండి. ఎందుకంటే నేను ఓన్లీ షార్ట్స్ కోసం మాత్రమే వీడియోస్ తీశాను, ఫుల్ వీడియో తీయలేదు. కాబట్టి నేను ఒక మ్యాక్స్ ఒక 3-4 షార్ట్ వీడియోస్ అయితే వస్తాయి. కాబట్టి మన ఛానల్ ఎవరైనా సరే మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే ఈ వీడియోస్ అయితే మీరు చూడగలుగుతారు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే నా జర్నీ అయితే స్టార్ట్ అయిందన్నమాట. సో ఇంటి దగ్గర నుంచి ఆటోలో రుద్రంపూర్ ఏరియాకి అయితే వచ్చేసాను. సో అక్కడ మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళ కార్ తీసుకొచ్చారన్నమాట. కార్లో అయితే పిఎస్సి ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇంతకు ప్రోగ్రామ్ ఏంటన్నది చెప్పకుండా మాటలు ఏంటి గలగలా మాట్లాడేస్తున్నావు అని మీరు చెప్పకండి. ప్రోగ్రామ్ విషయానికి వస్తాను, అది కూడా చెప్తాను. సో మాకు మెడికల్ క్యాంప్ డ్యూటీస్ అయితే పడ్డాయన్నమాట. సో మా డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళకు కొన్ని కొన్ని క్యాంప్స్ అయితే అరేంజ్ చేశారు. సో నాది వచ్చేసి 7 నెంబర్ అన్నమాట. సో 7 నెంబర్ బ్యాచ్లో నేనున్నాను. సో మనము క్యాంప్కు వెళ్ళే ముందు మెయిన్గా పిఎస్సి దగ్గర అటెండ్ అయ్యి అక్కడ సైన్స్ పెట్టుకున్న తర్వాత అక్కడ ఎంట్రీ పాసెస్ ఇస్తామన్నారు. ఆ ఎంట్రీ పాసెస్ తీసుకొని ఆ తర్వాత క్యాంప్కి అటెండ్ అవ్వాలన్నమాట. అయితే మేము ఎర్లీ మార్నింగ్ 8 అరౌండ్ 8 కల్లా అక్కడ ఉండాలని చెప్పేసరికి స్పీడ్ స్పీడ్గా నేనైతే టిఫిన్ కూడా తినలేదండి. సో అలా వచ్చేసాము. మా ఫ్రెండ్ పాపం తను మొలకెత్తిన విత్తనాలు అంటారు కదా, ఒక బాక్స్లో వేసుకొచ్చారు. సో తను షేర్ చేసుకుందనమాట. సో మేము అవి తినేసి తర్వాత మెల్లగా డ్యూటీకి వెళ్దాము అని అనుకున్నాము. కానీ అక్కడే చాలా టైం పట్టింది. సో నియరెస్ట్ ఏమైనా టిఫిన్ సెంటర్స్ ఉంటే వెళ్దాం అనుకున్నా కానీ మాకు కుదరలేదు. సో ఇక్కడ హాయ్ చెప్పారు కదా, సో తను ఫార్మసిస్ట్ అన్నమాట. తను మా ఫ్రెండ్, మన బ్యాచ్మెంట్. సో ఫైనల్గా తనకు కూడా డ్యూటీ వేశారు. సో మేమందరము అలా కలుసుకున్న తర్వాత అక్కడ మేము అటెండ్ అయిన ఫామ్స్, అంటే మేము ఓకే అటెండ్ అయ్యాము అని ఒక ఫామ్ అయితే అరేంజ్మెంట్ చేశారు. సో అందులో సైన్ చేసిన తర్వాత మాకు ఎంట్రీ ప్రాసెస్ అయితే ఇచ్చాను. సో మా బ్యాచ్లో నేనే ఫస్ట్ వెళ్ళా కాబట్టి మిగతా వచ్చిన వాళ్ళకి ఇవి ఇచ్చేయండి అని నా హ్యాండ్ ఓవర్ అయితే చేశారండి. సో అవి తీసుకున్నాము. సో ఇందాక టిఫిన్ విషయం మాట్లాడుతున్నాను కదా, సో నియరెస్ట్ టిఫిన్ సెంటర్స్ ఒక్కటి లేవండి బాబోయ్, ఆకలి అదిరిపోయిందన్నమాట. ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. సో చాలా వరకు వెయిట్ చేసాము. వెయిట్ చేసిన తర్వాత ఇదేదో తేడాలానే అనిపించింది అనమాట. ఎందుకంటే ఈ ఫుడ్ టిఫిన్ పడకపోతే మధ్యాహ్నము ఫీజు ఎగిరిపోయిద్ది అనిపించింది. సో తర్వాత ఏం చేసామన్నది మన నెక్స్ట్ వీడియోలో వస్తుంది ఫ్రెండ్స్. Stay continue.